Praise the Lord. సమస్త మానవాళిని రక్షించగల యేసు నామం పేరిట మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. 2023 నవంబర్ 2వ తేదీన దేవుడు దైవజనులు ప్రవక్త తిరుత్వం గారిచే ప్రవచించిరి. 2024వ సంవత్సరంలో ఏం జరగబోతుందో ప్రవచన రీత్యా తెలియపరిచిరి. వాటిలోని 9వ అంశం భూకంపాలు సంభవించబోతున్నాయని తెలిపిరి. ఆ ప్రవచనం ప్రస్తుత కాలం నెరవేర్పు జరుగుతున్నది. కాబట్టి ఎక్కడెక్కడైతే భూకంపాలు సంభవించి ప్రజలు నష్టపోయారో అట్టి ప్రాంతాల కొరకు ఇట్టి విపత్కర పరిస్థితులు రాకూడనట్లు, ప్రభు కనికరపడినట్లు మనమందరం ప్రార్థిద్దాం. సంరక్షకుడైన మన దేవుడు ఈ భూమిని, ఈ మానవాన్ని రక్షించి ప్రాణభద్రత దయచేయునుగాక. ఆమేన్.
భూకంపాలు సంభవించబోతా ఉన్నవి. ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు సంభవించబోతా ఉన్నవి.
అమెరికాలోని ఉత్తర కాలిఫోర్నియా వణికిపోయింది. తీర ప్రాంతంలో భారీ భూకంపం సంభవించింది. పెట్రోలియా, స్కాటియా, ఖాప్ తదితర ప్రాంతాల్లో శక్తివంతమైన ప్రకంపనలు నమోదయ్యాయి. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై 7గా నమోదైనట్టు అమెరికా భూ సర్వేక్షణ విభాగం వెల్లడించింది. భారీ భూకంప నేపథ్యంలో జాతీయ సునామీ కేంద్రం సునామీ హెచ్చరికలు జారీ చేసింది. ఫెర్నడేల్కి నైరుతి దిశకు 100 కిలోమీటర్ల దూరంలోని కాలిఫోర్నియాలోని తీర ప్రాంతమైన మెండోసినోలో భూకంప కేంద్రం ఉన్నట్టు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ ప్రకటించింది.
షాకులు ఇరాన్ను వణికిస్తూనే ఉన్నాయి. ఉక్రెయిన్ విమాన ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే మరో విపత్తు ఆ దేశాన్ని వణికించింది. ఇరాన్ అణు కేంద్రం వద్ద భూకంపం సంభవించింది. రిక్టార్ స్కేల్పై తీవ్రత 4.9గా నమోదైంది. ఇప్పటికే పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఈ సమయంలో భూకంపం సంభవించడంతో ఉలిక్కిపడ్డారు.
తెలుగు రాష్ట్రాలు ఈరోజు ఉదయం భూకంపాన్ని ఎక్స్పీరియన్స్ చేశాయి. భూకంప తీవ్రత 5.3గా నమోదైంది. భూకంప కేంద్రం వరంగల్ ములుగు జిల్లాలో ఉన్నటువంటి ఐలాపూర్లో ఈ భూకంప కేంద్రం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు కూడా ఈ దాదాపు సుమారుగా 200-250 కిలోమీటర్ల దూరం వరకు కూడా, రేడియస్ వరకు కూడా ఈ తీవ్రత కనిపించింది. ఇటు హైదరాబాద్ రంగారెడ్డి వరకు, అటు మహారాష్ట్ర గడ్చిరోలి వరకు, ఛత్తీస్గఢ్ సుక్మా వరకు, ఇటు ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ప్రస్తుతం మనకంతున్న సమాచారం రాజమండ్రి వరకు కూడా ఈ ఎర్త్క్వేక్ భూకంప తీవ్రత ఉన్నట్టుగా కనపడుతోంది. ఒక మైల్డ్ ఎర్త్క్వేక్ అక్కడ చూసినట్టుగా తెలుస్తుంది.
మహబూబ్ నగర్ లో మరోసారి భూ ప్రకంపనలు వచ్చాయి. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. భూకంప తీవ్రత ఈసారి 3గా నమోదైంది. కౌకుంట్ల మండలం దాసరిపల్లి సమీపంలో భూకంప కేంద్రం ఉన్నట్టుగా గుర్తించారు.
భూకంపాలు సంభవించబోతా ఉన్నవి. ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు సంభవించబోతా ఉన్నవి.
ములుగులో సంభవించిన భూకంపం ధాటికి జిల్లాల్లోనూ ప్రకంపనలు వచ్చాయి. ముఖ్యంగా గోదావరి పరివాహక జిల్లాలో కాస్త తీవ్రత అధికంగా ఉంది. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, కరీంనగర్, రంగారెడ్డి జిల్లాలో 3 నుంచి 5 సెకండ్ల పాటు భూమి కంపించింది.
జపాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత 6.9గా నమోదైంది. ఆగ్నేయ ప్రాంతంలోని మియాజాకి, కగోషిమాలో 7.1గా నమోదైనట్లు తెలుస్తోంది. భూకంప ప్రభావంతో కోస్ట్ గార్డ్ అధికారులు సునామీ హెచ్చరికలు జారీ చేశారు.
ప్రకాశం జిల్లాలో భూ ప్రకంపనలు వచ్చాయి. ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో ప్రకంపనలు వచ్చినట్టుగా తెలుస్తోంది. 2 సెకండ్ల పాటు కంపించింది భూమి. ఇళ్ల నుంచి బయటకు పరుగులు పెట్టారు ప్రజలు. తాళ్లూరు మండలం గంగవరం, తాళ్లూరు, రామభద్రపురంలో భూ ప్రకంపనలు వచ్చాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, వేంపాడులో కూడా భూమి కంపించినట్టుగా తెలుస్తోంది.
భూకంపాలు సంభవించబోతా ఉన్నవి. ప్రపంచవ్యాప్తంగా భూకంపాలు సంభవించబోతా ఉన్నవి.
తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనల అలజడి రేగింది. పలు జిల్లాల్లో స్వల్ప భూ ప్రకంపనలు సంభవించాయి. ములుగు జిల్లా మేడారం కేంద్రంగా ఉదయం 7:27 భూమి కంపించింది. హైదరాబాద్ సహా ఇతర జిల్లాల్లోనూ ఇళ్లు కంపించాయి. ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోని పలు ప్రాంతాల్లోనూ స్వల్పంగా భూమి కంపించింది. ఉదయం 7:27 నుంచి 7:31 మధ్య పలు క్షణాల పాటు కంపించినట్టు హైదరాబాద్లోని జాతీయ భూ భౌతిక పరిశోధనా సంస్థ NGRI ప్రకటించింది. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా ప్రకంపనలు సంభవించాయి.
దక్షిణాది రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల ప్రజలను భూ ప్రకంపనలు నిద్రలేపాయి. 2 సెకండ్ల పాటు కంపించిన భూమి అందరినీ భయాందోళనకు గురిచేసింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఈ భూ ప్రకంపనల ప్రభావం కనిపించింది. ఉదయాన్నే తెలంగాణలో చాలా ప్రాంతాల్లో ప్రజలు భయంతో బయటకు పరుగులు తీశారు. ఒక్కసారిగా భవనాలు షేక్ అవ్వడం అందరినీ భయపెట్టింది. ముఖ్యంగా హైదరాబాద్ లోని ఉదయాన్నే ఆఫీస్కు వచ్చిన వాళ్ళు ఆందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో తెలియక ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇలాంటి ప్రకంపనలు హైదరాబాద్, హనుమకొండ, వరంగల్, ఖమ్మం, రంగారెడ్డి, హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెంలో కనిపించాయి. ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, గుంటూరు ప్రాంతాల ప్రజలు కూడా ఈ భూ ప్రకంపనల ప్రభావాన్ని చూశారు. ఉదయం 7:27 తెలంగాణలోని ములుగులో రెక్టార్ స్కేలుపై 5.3 తీవ్రతతో భూకంపం సంభవించిందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ ప్రకటించింది.
రైట్, మనం చూస్తున్నాం బ్రేకింగ్ వార్త. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల భూమి కంపించింది. వరంగల్, హనుమకొండలో భూ ప్రకంపనలు వచ్చాయి. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం సహా పలు చోట్ల స్వల్పంగా భూమి కంపించింది. హైదరాబాద్ లో కూడా పలు చోట్ల భూమి కంపించింది. ఎస్, మీరు వింటున్న మాట నిజమే. సాధారణంగా ఇలాంటి వార్తలకు హైదరాబాద్ ఎప్పుడూ దూరమే, because చరిత్రలో కూడా హైదరాబాద్ భూమి కంపించినట్టుగా ఎప్పుడు అలా ఉండదు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం 2 సెకండ్ల పాటు భూమి స్వల్పంగా కంపించినట్టుగా తెలుస్తోంది. విజయవాడ, జగ్గయ్యపేటలో కూడా భూమి స్వల్పంగా కంపించింది.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.